ఇది 6 అడుగుల బుల్లెట్ అంటే అది. వచ్చిండు, సవాల్ విసిరిండు, నిలబడ్డాడు, కలబడతాడు. స్పీకర్ ఫార్మెట్లో రాజీనామాకు సిద్ధం. గన్ పార్క్ వద్ద రేవంత్ రెడ్డికి హరీష్ రావు సవాల్. సవాల్కు రేవంత్ రెడ్డి సిద్ధమైతే నేను రెడీ. రాజీనామాపై స్పీకర్కు రాసిన లేఖతో అమరవీరుల స్తూపం దగ్గరకు హరీష్ రావు రైతుల మంచి కంటే నాకు పదవి గొప్ప కాదు, రాజీనామాను ఆమోదింపజేసుకుంటా, రుణమాఫీ 6 గ్యారంటీల అమలుకు డిమాండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక రాజీనామా లేఖతో గన్ పార్కుకు రాని రేవంత్ రెడ్డి ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ అంటూ కూడా చెప్పొచ్చు. ఇక రుణమాఫీ వ్యవహారం గన్ పార్కుకు చేరింది. గురువారం రేవంత్కు సవాల్ చేసిన హరీష్ రావు చెప్పినట్టుగానే గన్ పార్కుకు వచ్చారు. రాజీనామాకు తాము సిద్ధమని చెప్పారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం రాలేదు. హరీష్ రావు రాకతో శుక్రవారం అమరవీరుల స్తూపం దగ్గర కాసేపు ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. పోలీసులు 144 సెక్షన్ పెట్టారు. రైతుల ప్రయోజనాలే ముఖ్యమని హరీష్ రావు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో నేనేమంటున్నానంటే తెలంగాణ ఉద్యమం నుంచి, తెలంగాణ బిడ్డల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా, హరీష్ రావు అయితేనేమి, చాలామంది కూడా వాళ్ళకి పదవులు ముఖ్యం కాదు. ఈ ప్రాంత ఎదుగుదల, ఈ ప్రాంత అభివృద్ధి అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళకు. ఈ ప్రాంతం కోసం ఏమైనా చేస్తారు, ఈ ప్రాంతం కోసం పదవులు వదులుకుంటారు, అన్నిటినీ చీపురు పుల్ల. ఇక కేసీఆర్ చెప్పినట్టు అబ్బా, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పిండు కదా, ఎడమకాలు చెప్పుతో సమానం ఏ పదవైనా. ఎందుకు చెప్తున్నా తెలుసా? ప్రజల ప్రయోజనాలు ముఖ్యం ఇక్కడ, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు, వాళ్ళ పదవులు కాదు. గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్తో బాటలో నడిచే హరీష్ రావు అయినా, కేటీఆర్ అయినా, ఇంకెవరైనా, ఇప్పుడున్న ఎంపీ అభ్యర్థులు ఎవరైనా కూడా ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు ముఖ్యం, వాళ్ళ వ్యక్తిగత స్వార్థాలు కాదు ఇది. వాళ్ళు ఏమైనా చేస్తారు. సవాలు విసిరిండు, వచ్చిండు. రేవంత్ రెడ్డికి దమ్ము లేదు, అందుకే హరీష్ రావు సవాల్ను రేవంత్ స్వీకరించలే. రేవంత్ రెడ్డి బ్రోకరిజంతో సీఎం అయిండు. ప్రజాభిమానం ఉంటే కామారెడ్డిలో ఎందుకు ఓడిపోతాడు? స్కీముల పైసలు పక్కదారి పట్టిస్తున్నాడు. రేవంత్ కడియంను రాళ్లతో కొట్టొచ్చు. కడియం దగ్గర రేవంత్ పైసలు ఉన్నాయి. ఓటుకు 5,000 ఇచ్చి అయినా గెలవాలని చూస్తున్నారు. రేవంత్ కడియంపై మందకృష్ణ మాదిగ ఫైర్ అంటూ కూడా చెప్పు. మనకు అందుతున్న విశ్వసనీయ వర్గాల సమాచారం, ఇందులో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో తెలియదు. కానీ ఎంపీ అభ్యర్థులకు 30 కోట్ల రూపాయలు అనాఫీషియల్గా, దాంతోపాటు ఎలక్షన్ రూల్స్ ప్రకారం అదే 95 లక్షలు ఎంతో చెక్ ఉంది కదా, అంతా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బాగా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. అది నిజమా కాదా ఏంది అంటే పార్టీ నేతలు చెప్పాలి, దాంతోపాటు ఎన్నికలకు సంబంధించిన అధికారులు కూడా చెప్పాలి. రేవంత్ రెడ్డి నిజంగా చాలా పిరికోడు, మీకు తెలియదు. రేవంత్ రెడ్డి చాలా పిరికోడు, నేను చెప్తున్నా కదా. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నామో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు మనం చూస్తున్న కోణంలో రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో అంత దమ్ము లేదు. కాబట్టి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలారా మీరందరూ కూడా ఆలోచించుకోరు.